కూటమి ప్రభుత్వం మత్స్యకార భరోసా పథకం అమలు చేస్తుండటంపై జాలర్లు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కృష్ణా జిల్లాలో 13,077 మంది మత్స్యకారులకు గాను ప్రభుత్వం 26 కోట్ల 15 లక్షల రూపాయలు కేటాయించింది. చేపల వేట నిషేధ సమయంలో ప్రభుత్వం ఇస్తున్న భృతి తమలో ఆత్మవిశ్వాసాన్ని నింపిందని గంగపుత్రులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
కడలి అలలకు ఎదురొడ్డి వేట సాగిస్తే కాని పూట గడవని పరిస్థితి గంగపుత్రులది. అలాంటిది వేట నిషేధ వేళల్లో వారి ఆర్థిక ఇబ్బందులు అన్నీ ఇన్నీ కావు. ఆ సమయంలో ప్రభుత్వం అందించే వేట నిషేధ పరిహారమే వారికి దిక్కు. ఏటా ఏప్రిల్ 15 నుంచి జూన్ 14 వరకు సముద్రంలో వేట నిషేధం ఉంటుంది. ఈ 61 రోజుల పాటు గంగపుత్రులు ఇంటికే పరిమితం కావాల్సి ఉంటుంది. గత ప్రభుత్వ హయాంలో పరిహారం అందించినా నిధులు సకాలంలో విడుదల కాక చాలామంది ఇబ్బందులు పడ్డారు. వారి అవస్థలను గుర్తించిన చంద్రబాబు వేట విరామ భృతిని 20,000కు పెంచి అందిస్తామని ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం అధికారంలోకి వచ్చాక మత్స్యకారులకు 20,000 అందించారు. కృష్ణా జిల్లా వ్యాప్తంగా గంగపుత్రులకు పరిహారం కింద ప్రభుత్వం 26 కోట్ల 15 లక్షలు కేటాయించింది. గతంలో ఏ ప్రభుత్వమూ ఇంత పెద్ద మొత్తంలో పరిహారం పంపిణీ చేసిన దాఖలాలు లేవని మత్స్యకారులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
మత్స్యకారులకి చాలా ఆనందంగా ఉందండి. ఈ ప్రభుత్వం మాకు గురించి చాలా ఉపయోగాలు చేస్తున్నారు. ఈ 10,000 కానీ 20,000 చేసి మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ మరవలేని మాకు మంచి రోజులు వచ్చినాయి.
మన మంచి ప్రభుత్వం అంటానికి ఆదర్శంగా మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన మాట ప్రకారం మాకు 20,000 రూపాయలు ఇచ్చారు. గతంలో ఎప్పుడో చంద్రబాబు నాయుడు గారే డబ్బులు ఇచ్చారు. అది మళ్ళీ కొద్దిగా రెట్టింపుగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. కానీ ఊహించిన ఆనందాన్ని కలగజేయించింది నిజంగా ఆనాడు కానీ ఈనాడు కానీ చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనుకూలంగా అన్నీ బాగున్నాయి, చాలా సంతోషంగా ఉంది.
కృష్ణా జిల్లాలో మచిలీపట్నం, అవనిగడ్డ, పెడన నియోజకవర్గాల్లో 111 కిలోమీటర్ల మేర సముద్ర తీర ప్రాంతం ఉంది. 2025-26 సంవత్సరానికి సంబంధించి జిల్లాలో మొత్తం 13,077 మంది మత్స్యకారులు లబ్ధి పొందారు. మచిలీపట్నంలో 5,048 మందికి 10 కోట్ల 9 లక్షలు, కృత్తివెన్ను మండలం చిన్నగొల్లపాలెం, ఏటిపొగరు, ఒర్లగొందితిప్ప గ్రామాలకు చెందిన 639 మందికి 1,27 లక్షలు, నాగాయలంక మండలంలో అత్యధికంగా 5,587 మందికి 11 కోట్ల 17 లక్షలు పంపిణీ చేశారు. కోడూరు మండలంలో 928 మందికి 1,85 లక్షలు వారి ఖాతాల్లో జమ చేశారు. మాటకు కట్టుబడి అర్హులందరికీ సాయం అందించినందుకు ప్రభుత్వానికి మత్స్యకారులు కృతజ్ఞతలు తెలిపారు.
ఇప్పుడు 20,000 ఇచ్చారండి మనిషి. మొత్తం అందరూ పడ్డాయి. ఆ వల్ల గిల్ల తెగిపోయినాయి, శుభ్రంగా బట్టలు అవి కట్టుకుని మళ్ళీ వేసుకుంటాం, కొత్త వాళ్ళు వేసుకుంటాం.
హ్యాండ్ పీరియడ్ టైంలో గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు మా మత్స్యకార భరోసా వేసి 20 ఏళ్ళు చాలా అభివృద్ధి చెంది మచిలీపట్నం పోర్ట్ కానీ, ఫిషింగ్ హార్బర్లు కానీ, నిజాంపట్నం, మచిలీపట్నం మళ్ళీ వైజాగ్ దగ్గర మొత్తం ఎన్ని దగ్గర దగ్గర 4 పోర్టులు స్థాపించారండి. మాకు ఎక్కువ మెయిన్ ఫిషింగ్ హార్బర్లు కట్టడం వల్ల చాలా మంచిది. మాకు వెళ్తాకి రావడానికి ఇతర ఇబ్బందులు లేకుండా తెచ్చుకున్న రూపాయి మనకి 2 రూపాయలు వచ్చేటట్టుగా అమ్ముకుంటాకి ఆ పోర్టుల వల్ల మాకు చాలా లబ్ధికరమైన పని.
మాకు ఇప్పుడు 20,000 పేరు వేశారు. మాకైతే మా చేతికి అందినాయి. మాకు ఈ ప్రభుత్వం వల్ల మాకు చాలా బాగుంది. మాకు ఈ టీడీపీ వచ్చిన వల్ల, కూటమి ప్రభుత్వం వచ్చిన వల్ల మాకు అంతా బాగుంది. మాకు అన్ని ఇది వరకు వైసీపీలు మాకేం పర్లేదు. మాకు స్థలాలు ఉన్నట్టుగా ఆన్లైన్ వేలు బోర్డులు వేలు తీసేయడం, మీకు ఏదో స్థలం ఉందని చెప్పడం, మీకు 3 8 సెంట్లు 10 సెంట్లు చూపిస్తున్నాను అనడం, బోట్ల పేర్లు మత్స్యకార భరోసా తీసేయడం అన్నీ జరిగినాయి. మాకు వైసీపీ టీడీపీలో అయితే కూటమి బాగానే అంతనే.
మత్స్యకార భరోసా పేరుతో గత ప్రభుత్వం అనేక ఆంక్షలు పెట్టి కొద్ది మందికే అందించిందని మత్స్యకారులు గుర్తు చేసుకుంటున్నారు. వాటి కోసం రోజుల తరబడి ఎదురుచూడాల్సి వచ్చేదని చెబుతున్నారు. అలాంటి పరిస్థితులకు కూటమి ప్రభుత్వం స్వస్తి పలికిందని CM Chandrababu, deputy CM Pawan కళ్యాణ్కు గంగపుత్రులు కృతజ్ఞతలు చెబుతున్నారు.
వేట విరామ సమయంలో సముద్రంలోకి వెళ్ళకపోవడంతో మత్స్యకార కుటుంబాలు ఆకలితో అలమటించాయి. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మత్స్యకారులు ఎవరు కూడా వేట విరామ సమయంలో ఇబ్బందులు పడకుండా 20,000ను వారి ఖాతాల్లో జమ చేయడంతో మత్స్యకారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ నాగరాజుతో శ్రీనివాస్, ETV news, Gilakaladindi, Machilipatnam, Krishna జిల్లా.